ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం ఇప్పటి వరకు వడిరాజ తీర్థర్ గారి గురించి తెలుసుకుంటున్నాం కదా. ఆయన కాబోయే వాయుదేవుడని, ఆయన హయగ్రీవోపాసకుడని తెలుసుకున్నాం. హయగ్రీవ స్వామికి ఇచ్చిన విషాన్ని ఆ వడిరాజ తీర్థర్ ఎలా పోగొట్టారో కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో ఉన్న నేత్రావతి నది ఒడ్డున ధర్మస్థల మంజునాథ ఆలయం నిర్మింపబడింది. ఆ నది ఒడ్డున కొందరు తంత్రగాళ్ళు ప్రతిరోజు అర్ధరాత్రి సమయంలో క్షుద్ర పూజలు చేయటం, బలులు ఇవ్వడం లాంటివి పనులు చేస్తూ ఉండేవారు. ఇలాంటి క్షుద్ర పూజల వల్ల ఆ ప్రాంతం ఎంతో అపవిత్రం అయిపోతోంది. ఇలాంటి సమయంలో ఆ రోజు వడిరాజ తీర్థర్ గారు అటువైపు వెళ్తున్నారు. అలాంటి సమయంలో ఒకరోజు వడిరాజ తీర్థర్ ఆ క్షేత్రం మీదుగా వెళ్తున్నారు. ఆ మంజునాథ ఆలయం నిర్వాహకులు ఈ విషయం తెలుసుకొని వడిరాజ తీర్థర్ వద్దకు వెళ్ళి ఆయనను ధర్మస్థల ఆలయంలోకి వచ్చి ఆయన పవిత్ర హస్తాలతో మంజునాథ స్వామికి పూజలు చెయ్యమని అభ్యర్థించారు. అందుకు ఆయన నిరాకరించి ఆ ఆలయం నిర్వాహకులతో ఇలా అన్నారు: ఈ ఆలయం పరిసర ప్రాంతం మరియు ఆలయ క్షుద్ర పూజలు కారణంగా ఆ పవిత్రం అపవిత్రమైనది. ఇలాంటి ఆలయంలో చేసే దైవ పూజలు ఎలాంటి శుభ ఫలితాలను ఇవ్వవు. అందువల్ల నేను మీ మంజునాథ ఆలయంలోకి ప్రవేశించను అని చెప్పారనమాట. అప్పుడు మంజునాథ ఆలయ నిర్వాహకులు వడిరాజకు పాదాలపై పడి ఆలయ ఆయనను ఇలా వేడుకున్నారు: స్వామి, మీరు మా యందు దయ ఉంచి ఆ మా ఆలయాన్ని మీ మంత్రబలంతో పరిశుద్ధి చెయ్యండి. మీకు ఎప్పటికీ కృతజ్ఞులుగా ఉంటాము. దైవాలందరూ ఒక్కటే అని నమ్మిన వడిరాజర్కు తాను వైష్ణవుడైనప్పటికీ ధర్మస్థల ఆలయంలో వెలసిన మంజునాథుడికి వేదోక్తంగా పూజలు చెయ్యాలని నిర్ణయించుకున్నారు. అయితే ప్రస్తుతం ఆ ఆలయంలో ఉన్న విగ్రహం అపి అపవిత్రం అయినందువలన ఆ విగ్రహానికి శక్తి ఉండదు. ఇలా అనుకున్న వడిరాజర్ ఆపై తన శిష్యుణ్ణి పిలిచి అతడిని కదిరి ఆలయానికి పంపించి అక్కడ ఉన్న మంజునాథేశ్వర శివలింగాన్ని తీసుకురమ్మని చెప్పారు. ఆ శిష్యుడు కదిరి క్షేత్రానికి వెళ్ళి అక్కడి నుంచి మందున మంజునాథేశ్వర శివలింగాన్ని ధర్మస్థల క్షేత్రానికి తీసుకువచ్చి వడిరాజుకు అప్పగించారు. అప్పుడు వడిరాజు అనేక మంది వేద పండితుల సహకారంతో ధర్మస్థల క్షేత్రంలో ఈ కొత్త మంజునాథేశ్వర శివలింగాన్ని వైదిక శాస్త్ర విధానంతో ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ధర్మస్థలానికి ఎంతో మహత్యం ఏర్పడింది. ఆనాడు వడిరాజు చేసిన ప్రతిష్ఠ కారణంగా ధర్మస్థల మంజునాథ శివలింగం ఈనాటికి లక్షలాది భక్తుల్ని ఆకర్షిస్తున్నది. ఇంకొక విశేషం ఏమిటంటే శైవ మతానికి చెందిన మంజునాథుడికి అర్చనలు చేసే పూజారులు మధ్వ మతానికి చెందిన శివాలి వైష్ణవులు కావటం విశేషం. వడిరాజర్కు నారాయణాచార్య అనే ఒక తెలివైన శిష్యుడు ఉండేవాడు. అయితే అతనికి సరిగ్గా మాట్లాడటం తెలియదు. చివరికి తన గురువుని కూడా వంకర మాటలతో హేళన చేస్తూ ఉండేవాడు. సహజంగా వడిరాజర్ ఎంతో ఓర్పును కలిగి ఉండేవాడు. తన శిష్యుడు నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నాడు అన్నట్లు వడిరాజర్ చాలా కాలం పాటు చిరునవ్వు నవ్వుతూ మౌనం వహించేవాడు. చివరికి ఒకరోజు ఆ శిష్యుడు మితిమీరిపోయి వడిరాజర్ను చాలా అసభ్యంగా నిందించాడు. దాంతో వడిరాజ తీర్థర్కు తీవ్రమైన ఆగ్రహం వచ్చింది. తన శిష్యుడిని బ్రహ్మపిశాచిగా మారిపోమ్మని శపించారు. గురుశాపం వల్ల బ్రహ్మపిశాచిగా మారిన ఆ శిష్యుడు హంపీ నగరాన్ని ఆనుకుని ఉన్న అడవుల్లో సంచరించటం ఆరంభించాడు. ఆ తర్వాత ఏం జరిగిందో, ఆ రాక్షసుడికి ఎలా ముక్తి కలిగిందో మనం వచ్చే భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ.